చక్కగా మా thank you so much.
Happy wedding anniversary baby. Love.
నేనే నేనే ఇచ్చా ఆయనకి, నాకు లవ్ ఎక్కువ కాబట్టి అన్ని నేనే క్లూ ఇచ్చేస్తున్నాను అంటున్నానే.
ఇది నువ్వంటున్నావా, జనం అంటున్నారా?
అబ్బే జనం జనం అనుకుంటున్నారు సార్.
ఆ.
ఇది కూడా లవ్ షేప్ లోనే ఉంది.
Apple watch. ఇద్దరం కలిసి స్ట్రాంగ్గా తీసుకుని వెళ్ళిపోతున్నాము.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూకాయి.
నేనే నీ గిఫ్ట్ ఇంకేంటి. Hello everyone, welcome back my YouTube channel mee gowri raj. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్ అనమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను నేను. సో వెడ్డింగ్ యానివర్సరీ ఎక్కడికి, ఓ మా ఆయన వచ్చేసాడు.
తొందర రెడీ అవ్వే,
అవుతా వ్లాగ్ స్టార్ట్ చేశాను కదా.
తొందరరా.
సో మేమైతే ఇప్పుడు హాయ్ మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట.
Hi,
చక్కగా మా thank you so much.
happy wedding anniversary baby.
So నేను రెడీ అయిపోయాను, మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారనమాట.
Carry on.
సో ఇప్పుడు మేము కొమరవెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ మేము యాదగిరిగుట్ట వెళ్ళాము. సో ఈసారి కొమరవెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్దామని రెడీ అవుతున్నాం అనమాట. సో మీకు చూపిస్తాను నేను ఏ డ్రెస్ వేసుకుంటున్నాను ఏంటి అనేది. సో నేను వచ్చేసి ఈ డ్రెస్ వేసుకుంటున్నాను. నాకు ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి వచ్చిందనమాట. సో చూసారు ఆర్టిస్ట్ హౌస్ అంటే ఎలా ఉంటాయి, మొత్తం అన్నీ పడేసి ఎక్కడంటే అక్కడ పడేసి హడావిడిగా రెడీ అయిపోయి బయలుదేరిపోతుంటాం అనమాట. సో ఇప్పుడైతే నేను మేకప్ అయితే వేసేసుకున్నాను. సో ఇప్పుడు రెడీ అవ్వాలి. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఈ డ్రెస్ గురించి చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది లంగా ఓని అనమాట. టూ డ్రెస్సెస్ తీసుకున్నాను వీళ్ళ దగ్గర. ఒకటి వచ్చేసి లాంగ్ కుర్తీ టైప్ అనమాట. కుర్తీ కాదు అది, లాంగ్ ఫ్రాక్ లాగా అనమాట. సో ఇంకోటి వచ్చేసి లెహంగా. సో ఇది వచ్చేసి లెహంగా అనమాట. చాలా బాగుంది ఇది, రెడీమేడ్, ఇది మనం స్టిచ్ చేయించింది కాదు. సో చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కలర్ఫుల్గా దీనికి యాక్చువల్ ఉగాదికి అనుకున్నాను, బట్ ఉగాది కుదరలేదు, కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల ఎక్కడికి వెళ్ళట్లేదు కదా నేను. సో బ్లౌజ్ కూడా ఏం చక్క రెడీమేడ్ది, ఎంత బాగుందో కదా, నాకైతే బాగా నచ్చింది లంగా ఓని. సో రెడీమేడ్ ఈజీగా మనము ఎక్కడికైనా చక్కగా కుట్టించుకోకుండా ఇలా రెడీమేడ్ కొనేసుకొని వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి ఓని కూడా చాలా పెద్దగా ఇచ్చాడు, చాలా పెద్దగా ఉంది ఓని. అండ్ ఇది ఒకటి, ఇది ఒకటి, టూ డ్రెస్సెస్ అనేది తీసుకున్నాను ఇన్స్టాగ్రామ్ పేజ్లోని. ఇది కూడా మనం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ టెంపుల్స్ కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఈ టూ బాక్స్ తీసుకున్నాను, ఇంకా రెడీ అయిపోవాలి. మా ఆయన ఎర్రగా చూస్తున్నాడు, కళ్ళు ఎర్రగా అయిపోతున్నాయి. <laughs> కూల్ చేసేద్దాం రెడీ అయిపోయి. సో ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేసేయండి. సో నీకోసం ఒకటి చేయించి, నీకోసం నేను ఒకటి తెప్పించాను.
ఏంటది?
ఓపెన్ చేయి. ఎడిటింగ్లో తీసేయండి సార్, ఓవరాక్షన్ తీసేయండి సార్ ప్లీజ్.
<laughs> నాకా? ఇంత పెద్ద గిఫ్ట్?
పెద్దదేం కాదు, చిన్నది. ఆగు, కళ్ళు మూసుకో. ఇది గెస్ట్ చేసి చెప్పాలి, what is what is this అని. నేను కూడా చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను. కళ్ళు ఓపెన్ చేయొద్దు, కళ్ళు ఓపెన్ చేయొద్దు,
ఓకే.
ఓపెన్ చేయొద్దు, టచ్ చేసి చెప్పు. చూద్దాం టచ్ చేసి చెప్తారో లేదో అని. ఏదో ఒకటి చెప్పు.
ఆల్ఫాబెట్స్తో ఒక name. I think
What is you think? No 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 don't.
L L L L O V E L O V E love.
L ఏమో
కరెక్టేనా? లవ్ అయినా కదా?
ఏమో నువ్వే చెప్పాలి.
లవ్ అది. నెక్స్ట్ ఇంకోటి
అంతే
ఓపెన్ చేయొచ్చా?
చేసి చెప్పు.
Yes, love love.
నేనే నేనే ఇచ్చా ఆయనకి, నాకు లవ్ ఎక్కువ కాబట్టి.
<laughs>
Happy wedding anniversary my love.
Thank you so much baby.
కాలం సరిపోదంట నీతో అడుగేస్తుంటే.
బాగుందా?
సూపర్ ఉంది,
సో ఇది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ రెజీనా ఆర్ట్స్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి నేను డిజైన్ చేసి నీకు ఇస్తున్నాను అనమాట. నాకు బాగా నచ్చింది.
నైస్,
మనం ఏదో పెద్ద గిఫ్ట్స్ ఇచ్చేకర్లేదండి, మనకున్న చిన్న చిన్న ఐడియాస్, చిన్న చిన్న స్మాల్ గిఫ్ట్స్ ఉన్నా చాలు, హ్యాపీ అనిపిస్తుంది కదా.
చాలా బాగుంది.
అవునా? ఇంకొకటి ఇస్తా, కళ్ళు మూసుకో. నీ బర్త్డేకి advance happy birthday. April twenty first మా హస్బెండ్ బర్త్డే, అందరూ విష్ చేసేసేయండి. Advance many more happy returns of the day my dear hubby.
Thank you so much baby.
ఇంకొకటి ఇచ్చా, కళ్ళు మూసుకో.
Love symbol, love symbol ఇది.
అబ్బా లవ్ సింబలే, చెప్పు ఏంటిదో అని. నీ బర్త్డే కానీ.
ఎస్, అయితే లవ్ సింబల్లో నాకు తెలిసి ఇందులో నా ఫోటో వచ్చి ఉంటుంది అనుకుంటున్నా, లేకపోతే మా ఇద్దరి ఫోటో వచ్చి ఉంటుంది
ఈయన బాగా గెస్సింగ్లు ఎక్కువైపోయినాయి, ఎందుకంటే నేను ఇవి బాగా చేస్తున్నాను కదా.
అంతే. ఈ లవ్ సింబల్లో దీంట్లో నా ఫోటో కానీ లేకపోతే మా ఇద్దరి ఫోటో పెట్టించి ఉంటుంది.
ఇవి సరే, నీ ఫోటో కానీ మన ఇద్దరి ఫోటో కానీ కదా. సో ఏం పెట్టించుంటానో నువ్వు గెస్ట్ చేయొచ్చు.
ఎస్ ఎస్, అదే అంటున్నా కదా, నా
ఏదో ఒకటే, ఆ రెండు ఆప్షన్స్ నీకు లేవు, ఏదో ఒకటే చెప్పాలి.
నా ఒక్కడి ఫోటో పెట్టించి ఉంటుంది అని అనుకుంటున్నా.
వావ్, కంగ్రాచులేషన్స్, మీరు బర్త్డే రోజు గెలుచుకున్నారు resin art frame, single frame.
<laughs>
Happy birthday Bujji.
Thank you. బాగానే గెస్ చేసినా కదా,
Guess guessing power ఎక్కువ నీకు. సో ఈ ఫ్రేమ్స్ అయితే చాలా బాగున్నాయండి, నాకైతే భలే ఉన్నాయి, క్యూట్ క్యూట్గా బాగా నచ్చాయి అనమాట. నాకు అప్పటికప్పుడు డిజైన్ చేసి తను ఇమ్మీడియట్లీ నాకు కావాలి అంటే విత్ ఇన్ టూ డేస్లో చేసి పంపించేసింది.
సో బాగానే గెస్ చేస్తున్నా కదా.
పర్వాలా, నేను ఇచ్చే ట్రైనింగ్ బాగానే పనిచేస్తుంది.
<laughs>
ఇది వచ్చేసి మన యానివర్సరీ గిఫ్ట్ అనమాట. అన్నీ నేనే క్లూ ఇచ్చేస్తున్నాను అన్నట్టున్నానే.
ఇది నువ్వంటున్నావా, జనం అంటున్నారా?
అబ్బే జనం జనమే అనుకుంటున్నారు సార్.
ఆ.
సరే ఓపెన్ చేసి ఇంకా
ఆహా, ఒక్క నిమిషం, గెస్ చేస్తా. ఇది కూడా
ఇది కూడా ఫ్రేమే.
ఇది ఫ్రేమే, ఇది కూడా లవ్ షేప్లోనే ఉంది, కొద్దిగా ఓవల్ షేప్లో అనిపిస్తున్నట్టుంది. సో ఇది ఫ్రేమే, దీంట్లో మా ఇద్దరి ఫోటో ఉంటుందని అనుకుంటున్నా.
చూస్తావు కదా ఇది.
చూడలేదు నేను.
సరే ఓపెన్ చేసి చూడు.
Happy anniversary my love Gowriraj. Thank you, thank you baby, thank you.
అన్నీ నేనే గిఫ్ట్స్ ఇస్తున్నాను, నువ్వు నాకేం ఇవ్వలేదు ఇంకా. సో మా ఆయన గిఫ్ట్స్ అన్ని ఎట్లా మా ఆయన గిఫ్ట్స్ అన్ని ఎట్లా ఉంటాయంటే ఫ్యూచర్ ఆలోచించి గిఫ్ట్ చేస్తుంటారు అనమాట.
నువ్వు ఇచ్చిన నేను ఇచ్చిన ఒకటే కదా. ఎస్
సో అందుకే నేను పెద్దగా ఇచ్చేయను, ఎందుకంటే అవన్నీ భారీ గిఫ్ట్స్, అవి నేను తట్టుకోలేను.
<laughs>
సో అందుకే నేనేదో చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చి ఆనందపడిపోతుంటాను. మా ఆయనవన్నీ థింకింగ్ వేరు, గిఫ్ట్స్ వేరు ఉంటాయి అవి. ఈ తర్వాత మనం త్వరలోనే మంచి న్యూస్ కూడా చెప్తాం.
ఎస్,
సో ఒక డెసిషన్స్ అయితే తీసుకుంటున్నాం కొన్ని. సో అవి సక్సెస్ అవగానే మీకు అవి అప్డేట్ ఇస్తాం అనమాట. ఎంతవరకు అవుతుందో చూడాలి.
నైస్.
సో నైస్, అంతే. ఇంకా గిఫ్ట్స్ అయిపోయినాయి. ఈ ఫ్రేమ్స్ అని అంతే, ఇంకేం లేవు.
అంతేనా, ఇంకేం లేవా?
ఇది మమ్మీ డాడీకి చేయించాను, మా అమ్మ నాన్నకి,
నైస్.
మా అమ్మ నాన్నది ఫోటో. మీకు కూడా ఎలాంటి ఫ్రేమ్స్ చేయించాలి అనుకుంటే, ఎలాంటి అకేషన్స్లో సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటే మాత్రం కింద వాళ్ళ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. బ్లాగ్ పెట్టావా?
ఎస్,
అయ్యయ్యో, మొత్తానికైతే ఫైనల్గా రెడీ అయిపోయాము ఇద్దరం. సో నా అవుట్ఫిట్ ఎలా ఉంది? బాగుంది కదా? సో ఇది ఫైనల్గా ఇందాక చూపించా కదా లెహెంగా. సో ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇప్పుడు మేము కొమరెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. చాలా లేట్ అయిపోయింది, యాక్చువల్ మార్నింగే లేవాలన్నమాట. సార్ డ్యూటీ లేట్ అయిపోయింది కాబట్టి మనం మార్నింగ్ లేట్గా లేచాము. సో రెడీ అయిపోయి ఇంకా ఏం తినలేదు, ఫస్ట్ అయితే దర్శనం చేసుకున్న తర్వాత తిందాము అని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము ఇద్దరం రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట. వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్ ఇవ్వమంటే నేనే నీ పెద్ద గిఫ్ట్ అంటున్నాను మా ఆయన.
అంతే కదా మరి. నే- నేనే నేనే గిఫ్ట్.
సరే ఈసారి నేను అంటాను, నేనే నీ పెద్ద గిఫ్ట్, నేనే నీ పెద్ద గిఫ్ట్,
నాకేమి ఇవ్వట్లేదు గిఫ్ట్,
నేనే నీకు పెద్ద గిఫ్ట్.
చూసావా?
సో వెళ్ళిపోదామా, ఇంకా లేట్ అవుతుంది. ఆన్ the వేలో మల్లన్న టెంపుల్ మేము కూడా ఫస్ట్ టైం చూద్దాం అనమాట.
చలో
సో ఎప్పటి నుంచి అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దామని. సో ఇప్పుడైతే ఇలా కుదిరింది. సో ఇలా రెడీ అయిపోయి, ఆడవాళ్ళంటే ఎక్కువ రెడీ అవుతాం కదా, అలాగే నా తల కొట్టుకుంటున్నారు అనమాట, రెడీ అవుతున్నా రెడీ అవుతున్నాం అని. సో వెకేషన్స్ ఉన్నప్పుడు కాకుండా ఇంకెప్పుడు రెడీ అవుతామండి. సో అందుకని తొందరగా వెళ్దాము.
తొందరగా వెళ్దాం పదా please.
So continue on the way vlog అని మీ అందరికీ చూపించేస్తాను. మీరు కూడా మల్లన్న స్వామిని దర్శనం చేసేసుకోండి. పదండి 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 పదండి. Apple watch.
How you are feeling?
I'm happy. Wow.
మన మ్యారేజ్ డేకి నీకు ఇచ్చే చిన్న గిఫ్ట్.
నాకు తెలుసు, నేను ముందే చెప్పానా మా ఆయన చాలా పెద్ద ముందు ముందు ప్లానింగ్ పెద్ద పెద్ద వేస్తారు అని చెప్పేసి. నాకు తెలుసు, ఐడియా ఉంది నాకు, కానీ ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇంకా విల్లాలు అని అనుకున్నాను.
ఓపెన్ చేయి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇది ఇస్తావని.
ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా కొనాలి కొనాలి అని,
Thank you so much.
మన మ్యారేజ్ డేకి ఏమి ఇస్తావు అని అడిగావు కదా, సో ఇది ఒక చిన్న కానుక. ఎలా ఉంది?
Oh
నీకు ఇష్టమైన కానుక.
ఎస్, బట్ కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయంటే మనం డబ్బులున్నా కూడా తీసుకోలేని సిచ్యువేషన్స్ ఉంటాయి.
Yes
but ఇలా గిఫ్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది వెకేషన్స్కి. అయ్యే నా ఫోన్కి మ్యాచింగ్ అబ్బా ఇది,
yes
same colour, matching colour, matching చేసే తీసుకున్నావా?
yes yes
Thank you so much, thank you so much, wonderful gift.
I love you, I love you.
I love you too my dear hubby. Thank you so much iPhone watch gift ఇచ్చినందుకు.
Okay, cool.
so open చేసేద్దాము, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నాది ఐఫోన్ కాబట్టి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము యాపిల్ వాచ్ తీసుకోవాలని. సో నాకు యూజ్ అవుతుంది, నాకు ఇష్టం అని చెప్పేసుకొని తెచ్చేసారనమాట. Thank you baby.
India. Right hand, right hand, first right hand. So first నువ్వే పెట్టేసి చేద్దాం. ఇది నా మా ఫోన్కి మ్యాచింగ్ ఇది. ఓ వావ్, ఎంత బాగుందో అసలు,
నచ్చింది.
చాలా. ఇందులో ఏంటే మొత్తం ప్రపంచం కనిపిస్తుంది.
ఎస్.
కొమరెల్లి మల్లన్న టెంపుల్కి రీచ్ అయిపోయామన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చాలా హ్యాపీగా అనిపిస్తుంది మ్యారేజ్ డే రోజు ఇలా వెళ్ళడం. సో ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది. ఎన్ని kilometres?
ఇక్కడ నుంచి ఇంకొక four point five kilometers.
Four point five kilometres. So roads అయితే బాగున్నాయి, హ్యాపీగా రావచ్చు టెంపుల్కి. సో ఇదేదో కొత్తగా అపార్ట్మెంట్ కట్టారు. అపార్ట్మెంట్ కాదు, స్కూలా college?
I think so, school or college.
School or college.
ఫైనల్గా మా దర్శనం అయితే అయిపోయింది అనమాట. సో అన్ని వేళ మాకు పంట పొలాలు కనిపించాయి. మనకి ప్రకృతి అన్న పంట పొలాలన్నా చాలా ఇష్టం కాబట్టి ఆగిపోయామన్నమాట. సో చాలా బాగుంది వెదర్ అయితే కదా, కూల్గా ఉంది ఇప్పుడు.
అక్కడ కనిపించేది కొమరవెల్లి మల్లన్న కొండ.
ఎదురుగా ఉంది కదా, అంటే ఫోన్లో అంత క్లారిటీగా లేదు.
అక్కడ అక్కడ ఉంది.
సో ఓకే, బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ ఉంది, పంట పొలాలు ఇట్లా. సో ఎప్పుడు కొంటున్నావు పొలాలు?
కొన్ని చాలే ఇంకా
కొన్నా చాలా, అక్కడ వేసుకుందాం పంట.
చాలు, అక్కడ వేసుకుందాం.
సో నా చేత పొలం పనులు కూడా చేపిస్తాడంటే ఇన్ ఫ్యూచర్లోని. So okay, no problem. So మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే ఇలా అయిపోయింది, డే అయితే ఇలా కంప్లీట్ చేసేసాం అనమాట. హ్యాపీగా ఎవ్రీ ఇయర్ మేము దర్శనం అనేది compulsory. So last year Yadagiri Gutta వెళ్ళాము, అంతకుముందు ఇంకా ఎక్కడెక్కడో తిరిగాము కానీ గుర్తులేదు.
ఎస్, రామేశ్వరంకి వెళ్ళాము, తిరుపతికి వెళ్ళాము.
అది అది యానివర్సరీ స్పెషల్స్ కాదు, అది రెగ్యులర్ regular అనమాట ట్రిప్స్ అవన్నీ.
Yes yes
so యానివర్సరీకి స్పెషల్గా అంటే ఒక్కొక్క ట్రిప్ అనేది మేము ప్లాన్ చేసుకుంటున్నాము. కొన్ని లైఫ్లో చేంజెస్ అండ్ డెవలప్మెంట్స్, అలాగే కొన్ని డెసిషన్స్ కూడా మేము తీసుకుంటున్నాం అనమాట లైఫ్లోని. అంటే ఎవ్రీ ఇయర్ మనం కొత్తగా ఉండాలి, అలాగే మనం ఎవ్రీ ఇయర్ న్యూ న్యూ డెసిషన్స్తో తీసుకొని ముందుకెళ్తూ ఉండాలన్నమాట. లైఫ్లో అన్ని ఒడిదుడుకులు అనేది it's common, but అవన్నీ మనము గట్టిగా మంచి సంకల్పంతో ఇలా ఇద్దరం కలిసి స్ట్రాంగ్గా తీసుకొని వెళ్ళిపోతున్నాము.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూకాయి.
సో మా లైఫ్ ఇలాగే హ్యాపీగా ఉండాలని అందరూ బ్లెస్ చేసేసేయండి. అండ్ ఇప్పటి వరకు బ్లెస్ చేసిన వాళ్ళందరికీ very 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 thank you so much. And once again advance advance కా sorry
happy married life.
నువ్వు నిజంలాగా నన్ను ముడేస్తుంటే ఏ నిమిషాన.
thank you so much. Happy married life, love you so much.
I love you so much baby.
మంచి గిఫ్ట్స్ ఇచ్చారు మా ఆయన, అండ్ నేను కూడా ఇచ్చాను.
చూపి వాచ్ చూపి.
ఇగో నా వాచ్.
ఎస్, ఈరోజు నేను ఇచ్చిన గిఫ్ట్ ఇదే.
సో నేను కూడా చాలా ఇచ్చాను అబ్బా నీకు కూడా. నేనే నీ గిఫ్ట్, ఇంకేంటి
అలా
మా మాట అంటే ఇదే అంటావు, నేను నీ గిఫ్ట్ అని. సో ఇప్పుడు ఏమంటాను, అబ్బా నేనే నీకు పెద్ద గిఫ్ట్.
తప్పించుకోనికి అలాగే అంటావు అంతే.
ఓ లక్, అదృష్టం వచ్చేసింది నీకు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. సో ఇక్కడ నుంచి మేము ఇంకా టెంపుల్ దర్శనం అయిపోయి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా అక్కడి నుంచి మనం ఇంకా కామన్ కదా రెస్టారెంట్కి వెళ్దాము, అవుటింగ్ అట్లా బయటకు వెళ్దాము.
ఎస్.
సో ఇక్కడైతే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ ప్రకృతిని చూసి మీరు కూడా ఎంజాయ్ చేసేయండి.